యోగా అంటేనే అసాధ్యమైన శారీరక భంగిమలను గురించి ఆలోచిస్తారు. కానీ సమయం తనది కాదని రోజుకో గంట కేటాయిస్తే వృద్ధాప్యంలో కూడా ఆసుపత్రి మెట్లు ఎక్కనక్కరలేదని యోగా చేసి నిరూపిస్తున్నారు అనేక మంది. యోగాతో తమ శరీరానికి తగిన రీతిలో మెలికలు తిప్పి నిరంతరం ఉత్తేజపడేందుకు దోహదపడే దివ్య ఔషధంగా వర్ణిస్తారు. పతంజలి యోగాను అంతర్జాతీయంగానే పేరు ప్రఖ్యాతలు పొందిందంటే దాని ప్రావీణ్యత ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మీరు వాస్తవికతను యోగా పట్ల ప్రజల్లో అవగాహన పెంచేందుకు సాధకులు చేసే ప్రయోగం అంతా ఇంతా కాదు. యోగా ఎవరికి వారుగా వారి ఆరోగ్యం కాపాడేందుకే దోహదపడే విలువ కట్టలేని యంత్రమని శ్రీకాకుళం జిల్లాలోని యోగా గురువులు నాగేశ్వరరావు, రామారావు చెప్పకనే చెబుతుంటారు. అలాగే యోగా అనే పదానికి అక్షరాల యూనియన్ అని అర్థం లేకపోలేదంటారు మరికొందరు. దీన్ని పుణికిపుచ్చుకున్నారు శ్రీకాకుళం నగరంలోని పిఎన్ కాలనీలో గల సుగుణాకర్ పార్కులో యోగాభ్యాసకులు. అక్కడ నేర్చుకున్న వారిలో మహిళలే వినూత్న ప్రయోగానికి ఆజ్యం పోశారు. పతంజలి యోగాతో పునాది వేసుకుని సీనియర్ సిటిజన్లు చేస్తున్న యోగ సాధనాలు చూస్తే ఫిదా అవ్వాల్సిందే. అలాంటిది యోగాతో సాధించిన విజయాన్ని పుస్తక రూపంలో 10 మందికి పరిచయం చేసే ప్రయోగం శ్రీకాకుళం జిల్లాలో ఆదర్శంగా నిలిచారని మన్ననలు అందుకున్నారు. నెటిజన్లు సైతం ఆ మహిళలు చేస్తున్న యోగాభ్యాసాన్ని అభినందిస్తున్నారు. ఆ కేంద్రానికి రావు సుగుణాకర్ ఆశీస్సులు, ప్రోత్సాహంతో టీచర్గా ఉన్న కరుటూరి నాగలక్ష్మి ఆధ్వర్యంలో చేసే ప్రయత్నంకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు వివిధ కేంద్రాలలో టీచర్లుగా సేవలందిస్తున్న వారంతా నాగలక్ష్మి బృందాన్ని అభినందించారు. ఈ బృందంచే రచించిన అష్టాంగ యోగా దీపిక పుస్తకం ఆవిష్కరించిన నేపథ్యంలో సమాజానికి దోహదపడేదిగా అభివర్ణించారు. మహిళలు చేసే యోగా భంగిమలు, వాటి వలన కలిగే ప్రయోజనాలు, ఆ మహిళలు ఆరోగ్యంగా పొందే లబ్ధిని తెలిపారు.
బీపీ అని చెప్పారు డాక్టర్ గారు.
ఆ!
యోగా క్లాసులకు వస్తున్నాను.
హ్మ్.
బీపీ బాగా కంట్రోల్ అయింది. మేడం గారు చాలా బాగా చెప్తారండి.
ఆ!
మేడం గారు ఎంకరేజ్ చాలా బాగుంటుంది.
ఓకే.
నాగలక్ష్మి మేడం గారు లాగా ఎవ్వరూ చెప్పలేరు. మేము చేసి.
హాయ్. హ్మ్.
మేము యోగాకు వచ్చి 9 మాసాలు అయ్యిందండి.
ఆ!
షుగరు గట్రా కరెక్ట్గా ఉన్నది.
హ్మ్.
మేడం గారు వాళ్ళు వీళ్ళు అందరూ అందరినీ ఆహ్వానిస్తారు బాగా.
ఓకే.
నా పేరు రూపవతి అండి.
ఆహా! ఎప్పటినుంచి వస్తున్నారమ్మా మీరిక్కడికి?
నేను వచ్చి 9 మాసాలు అవుతుంది. ఇది స్టార్ట్ అయ్యి సంవత్సరం అయింది.
ఓకే. ఆ!
కానీ మేడం గారు మాత్రం చెప్పడానికి మాటలతో చెప్పడానికి లేదు, మరి అంత బాగా చెప్తారు.
ఓకే. బావుందా? ఇప్పుడు మీరు యోగా చేస్తున్నారు కదా!
పైసా కూడా తీసుకో. నా ఆరోగ్యం బాగానే హెల్త్ బాగుంది.
హెల్త్ బాగుందా?
బాగానే ఉందమ్మా. తర్వాత నాకు చెయ్యిలు కూడా ఇలా మీదకి లెగిసేవి కాదు, చేతులు ఇప్పుడు హ్యాపీగా వెనక్కి తిప్పుకున్నాను, లంగా కూడా కట్టుకోలేకపోయేదాన్ని, జాకెట్ ఊక్సులు కూడా పెట్టుకోలేకపోయాను. అలాంటిది నాకు ఏ ప్రాబ్లం లేదు. చేతుల మీదకి ఎత్తడం అయితే కిందకి దించడం అయితే చాలా బాగుంది. మేడం గారు చాలా బాగా చెప్తున్నారు మాకు.
దీంతో ఈ పుస్తకం చూసేవారికి ప్రోత్సహించేందుకు దోహదపడుతుందని యోగా బృందానికి నాగలక్ష్మి టీచర్కు సత్కరించారు. ఈ కార్యక్రమంలో Andavarapu Santosh, retired judge Pappala Jagannatharao, JCI chairman Natukula Mohan, Surya Pranaya Patanjali yoga Srikakulam జిల్లా అధ్యక్షురాలు తంగి స్వాతి, పారుపల్లి కిరణ్ కుమార్, జ్యోతి, కరుటూరి మూర్తి, పైడి రాజారావు, కొంక్యాన మురళీధర్ పాల్గొని ప్రసంగించారు.
రోజు ఇక్కడ యోగా జరుగుతుందని తెలిసింది, చాలా సంతోషం. మనందరికీ తెలిసిందే, యోగా అనేది 5000 సంవత్సరాల కిందట పతంజలి యోగ మహర్షి మళ్ళీ 5000 సంవత్సరాలు పైబడి ఆ పతంజలి యోగ మహర్షి దీనికి ఆయన మళ్ళీ ఈ యోగ సూత్రాలన్నీ రాయడం జరిగింది. అయితే అది అనాదిగా వస్తూ దురదృష్టవశాత్తు మన దేశంలో కొద్దిగా మరుగున పడిపోయింది అనేది చెప్పక తప్పదు. అలాంటి యోగా విద్య మళ్ళీ ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్న సందర్భంలో మన ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి గారు మళ్ళీ దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక డే దీన్ని కేటాయించి ప్రపంచవ్యాప్తంగా 200 పైచిలుకు దేశాలు దీన్ని ఫాలో అయ్యే విధంగా ఈరోజు చేశారంటే అది మన యోగా యొక్క గొప్పతనం. దీన్ని మనం మన భావితరాలకు కూడా అందించాలి. భావితరాల సంగతి పక్కన పెడితే ముందు మనం ప్రజెంట్ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాల్సిందే. స్కూల్స్లో స్టూడెంట్స్ ఇప్పుడు చిన్నప్పటి నుండే స్టూడెంట్స్ స్కూల్స్లో మనం ఇవ్వగలిగితే ఒకసారి దీనికి ఎడిక్ట్ అయితే డెఫినెట్గా ఇది వదలరు.